మన స్కిన్‌కి, హెయిర్‌కి, హార్ట్‌కి చాలా మంచి ప్రయోజనాన్ని కలిగించే ఈ మల్టీవిటమిన్ కారప్పొడిని అయితే ఈరోజు మీకు చెప్పేస్తానండి. ఫస్ట్‌గా వీటి కోసం ఈ గింజలన్నీ మనం లైట్‌గా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో నేను ఫస్ట్ అయితే గుమ్మడి గింజల్ని తీసుకున్నానండి. తర్వాత water melon seeds, పుచ్చ గింజలు అంటాం కదా అవి. నెక్స్ట్ వచ్చేసి సన్‌ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలండి. ఇంకా లాస్ట్‌లో వచ్చేసి flax seeds తీసుకున్నాను, అవిసె గింజలు అనమాట. సో వీటన్నిటిని చూస్తున్నారు కదా, ఒక టీ గ్లాస్తో తీసుకున్నాను. అవిసె గింజలు మాత్రం ఫుల్గా తీసుకున్నానండి. మిగతా అన్ని మాత్రం నేను కొంచెం త్రీ బై ఫోర్ అట్లా తీసుకున్నాను. మరీ ఎక్కువగా అయితే వేయించిన అవసరం లేదండి. కొంచెం లైట్గా ఇట్లా మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవాలి. అండ్ అలాగే వీటిల్లోనే ఇలాగా వేరుశనగ పప్పునైతే యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా కొంచెం మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర అయితే వేస్తున్నాను. ఈ ధనియాలు, జీలకర్ర వేగిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు అండ్ అలాగే మినప్పప్పు కొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ వేయించుకొని పెట్టుకోను అనమాట వేరే పర్పస్ కోసం. సో ఆల్రెడీ ఉంటే అవైతే యాడ్ చేశాను. ఇక్కడ మిరపకాయలు అయితే నాకు కొంచెం ఎక్కువ అనిపించాయి. నేను పౌడర్ వేసేటప్పుడు ఇందులోంచి ఒక ఫైవ్ని తీసి పక్కన పెట్టేశానండి. సో ఈ కొద్దిగా మినపప్పు నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయన్నమాట, అవి కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకుని బాగా కడిగేసి ఆరబెట్టిన తర్వాత ఇట్లాగా బాగా వేయించుకోవాలి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేశానండి. కరివేపాకు బాగా క్రిస్పీగా ఉండాలన్నమాట, తడి అనేది అస్సలు ఉండకూడదు. ఈ పంప్కిన్ సీడ్స్లో మెగ్నీషియం, జింక్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇది మన హార్ట్ హెల్త్కి చాలా మంచి చేస్తుంది. అండ్ అలాగే హెయిర్కి చాలా ఉపయోగంగా ఉంటుందండి. హెయిర్ ఫాల్ రెడ్యూస్ చేస్తుంది. ఇంకా water melon seeds తీసుకుంటే ఇందులో ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. ఇది బోన్ హెల్త్కి మంచిది అండ్ అలాగే స్కిన్కి కూడా చాలా మంచిది. అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ వచ్చేసి విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి హెయిర్కి, నెయిల్స్కి చాలా మంచిదన్నమాట. ఇంకా లాస్ట్లో flax seeds అండి, అదే అవిసె గింజలు. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. దీనివల్ల మనకి హార్ట్కి, బ్రెయిన్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వకునే అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఇంకా డైజెషన్కి, స్కిన్ హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇంకా వీడియోలో చూపించినట్టుగా వన్ బై వన్ అయితే మిక్సీలో వేసేసుకోవాలండి. లాస్ట్గా నేనైతే ఈ అవిసె గింజలు ఇవన్నీ వేసిన తర్వాత, సీడ్స్ ఇవన్నీ వేసిన తర్వాత వాటిని ఒకసారి స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత అయితే గ్రైండ్ చేసుకోండి. మరి ఫాస్ట్గా చేయొద్దండి, ఆపి ఆపి చేసుకోండి. లేదంటే ఆయిల్ వచ్చేసి ముద్దగా అవుతుంది పొడి. మీకు పొడిగా రావాలంటే ఇట్లా ఆపి ఆపి చేసుకోండి. లాస్ట్లో వెల్లుల్లి యాడ్ చేయాలండి. నేనైతే వీడియో అది ఇందులో పెట్టడం అయితే మర్చిపోయాను అనమాట. వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. రోజుకు ఒక్క ముద్ద తిన్నా కూడా చాలా బాగుంటుంది హెల్త్కి. ఎలా ఉంది వీడియో? తప్పకుండా లైక్ చేయండి. Thank you so much.